నువ్వు ముందే ఎందుకు చెప్పలేదు? ఇంత దూరం ఎందుకు తీసుకొచ్చినావు నువ్వు? తీసుకొచ్చి పెద్ద పరిశాన్ చేస్తున్నావు నువ్వు. అరే ఇటు ఏ ఊరు ఉన్నది అసలు? ఇటు ఎందుకు తీసుకొచ్చినావు నువ్వు? చెప్తే మాట్లాడవు. నమస్తే కాక. ఏ ఊరే కాక ఇటు?
ఇది ఏపలపాటి
ఆగు ఆగు, నీతో పని ఉన్నది. ఇగో ఇది మా వానితో కొంచెం పంచాయతీ నడుస్తుంది.
మీకిద్దరికా?
ఇద్దరు కాదు, ఇక్కడ ఉన్నాడు.
ఏం చేస్తుండు?
ఏ పెద్ద పరిశాన్ చేస్తాను ఈయన. నువ్వు ఇటుదా కొంచెం, నువ్వు నీతో మాట్లాడాలా. ఆగు ఒక్క నిమిషం తాత, ఒక్క నిమిషం తాత.
ఏదో తేడాగా ఉందేంటి?
తాత ఎటు పోతున్నావు? నీతో మాట్లాడలాగు. మా పంచాయతీ చేసిపో. ఏ ఊరు ఇటు? నేను దింపేస్తాం. కానీ ఏ పిల్ల పాట నీకు దింపేస్తాను నువ్వు.
ఏపలపాటి నా కైకిల్లు వాళ్ళు ఉన్నారు, నేను పోతా. కైకిల్లు వాళ్ళు ఉన్నారు, నేను పోతా.
పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దు అన్నయ్య, నేను పోతాను.
ఎక్కడ ఎక్కడ?
చేనులా
షెల్లానా? అరే మరి నువ్వు పంచాయతీ చేస్తావు అని మేము ఆగినాం ఈడ.
కైకిల్లు వాళ్ళు ఉన్నారు తాత. పంచాయతీ గీడెట్లా? పంచాయతీ ఆఫీస్ పంచాయతీ ఆఫీసులో వేయాలి.
నువ్వు చేయాలి కదా.
పంచాయతీ పంచాయతీ ఆఫీసులో వేయాలి.
అయితే అయితే మావోడు మేమిద్దరం ఒక అమ్మాయిని లవ్ చేసినాం.
పంచాయతీ చేయాలి మరి, చేయాలి మరి,
చేయాలి కదా.
చేయాలి. అది మంచి పని, అది మంచి పని.
ఈ ఈ
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
నువ్వేనా తాగింది?
ఓయ్
నువ్వేనా తాగింది?
నేనా?
ఇవి
నేను తాగలే, ఎవడో తాగిండు. కుచ్చుతే ఎట్లా మరి?
అది కూడా వాస్తవమే కదా. గొడ్డలు పట్టుకొని పోతాను ఎవరిని నడుస్తావు? గొడ్డలు పట్టుకొని పోతాను ఎవరిని నడుస్తావు?
చెట్టు చెట్టుని
చెట్టునా? ఆహా. అయితే ఇప్పుడు ఒక రెండు నిమిషాలు ఆగి నీకు దింపేస్తాం కానీ,
ఇది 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 పెడుతున్నావు కదా. ఏ ఏ ఏ ఊరు మీది?
దింపేస్తాం కానీ రెండు నిమిషాలు. మాది మాది చాలా దూరం, హైదరాబాద్ నుండి వచ్చినాం. అయితే మా మాను కొంచెం మావని పేరు సురేష్. మా మావాడు మేమిద్దరం లవ్ చేసినాం ఒక అమ్మాయిని.
ఇద్దరు ఇద్దరికి ఒకటే ఉండాలి పెళ్ళం, ఇద్దరికి ఒకటే ఉండాలి పెళ్ళం, ఒకటే పెళ్ళం ఉండాలి.
ఒకటే ఉండాలి పిల్ల. అదే అయితే అమ్మాయి ఇద్దరు ఇద్దరిని కావాలంటుంది, ఈడేమో నేను ఒక్కనే చేసుకుంటా అంటాడు. మరి ఏం చేయాలి?
లేదు, మీరు ఇద్దరు కలిసి ఒకదాని చేసుకోవాలి, ఇద్దరు కలిసి ఒకదాని చేసుకోవాలి.
అసలుడే గాని మహానుభావుడు.
ఆడు మాట వింటలేడు ఆయన చెప్పు, ఆయన చెప్పు.
మాటినపోతే
అక్కడ నిలబడి ఉన్నాడు చూడు, ఆడెట్లా
మాటినపోతే కట్టేసి పట్టుక పీకు, పట్టుక పీకు,
కట్టేసి పట్టు. అందు అందుకే కదా ఆయన చంపింది నేను.
పట్టేసి పట్టుక అంతే అంతే.
ఆగో మరి, ఆగో పోదాం, నీకు దింపేస్తా.
నేను పోతా తాత, నా పని అదే. కైకిల్లో మీది పడదు, మీ కథ పడదు.
అరే కైలో ఉన్నారా?
కానీ
ఏ కథ ఎందుకు కూడా అదే కాక నువ్వు కొంచెం పంచాయతీ అయితే మాకు బాగుంటుంది కొంచెం.
ఏ పంచాయతీ అస్సలు పంచాయతీ గ్రామ పంచాయతీ ఆఫీసులో వచ్చేస్తాం, గ్రామ పంచాయతీ ఆఫీసులో వచ్చేస్తాం,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
గ్రామ పంచాయతీ ఆఫీసులో వచ్చేస్తాం.
గ్రామ పంచాయతీ ఆఫీసులో పోయి చేద్దాం,
లేకుంటే పోలీస్ ఠాణా
పోలీస్ స్టేషనా? అయితే ఇప్పుడు
ఇంకా మంచిగా ఉంటుంది.
అయితే ఆ నా ఎంబడి వస్తాడు రోజు రోజు.
అతడు నమ్మడు కదా, అతడు నమ్మడు కదా, నమ్మడు.
నమ్మడు. అమ్మాయి ఏమో ఇద్దరు కావాలంటుంది.
అమ్మాయి ఇద్దరు కావాలి, ఈయన ఒక్కడు కాదు, నేను ఒక్కనే అంటున్నాడు.
మరి అట్లా ఉంటుందా ముచ్చట? సరే నేను కూడా ఒప్పుకున్నా, ఇద్దరం చేసుకుందాం రా అంటే నాకు ఒక్కనికి కావాలంటాడు మరి ఆడు.
ఇక ఒక్కని కావాలంటే అది ఇక పోలీస్ అని మళ్ళీ, పోలీస్ అని మళ్ళీ
పోలీస్ అయితే ఆడేమంటాడు, నువ్వు పెళ్లి చేసుకున్నావు కదా, నువ్వు పెళ్లి చేసుకున్నావు కదా, దీన్ని నాకు ఇడిసబెట్ట అంటాడు. సార్ నేను పెళ్లి చేసుకున్నా, ఆ అమ్మాయి అయితే ఇద్దరిని కావాలంటాను కదా.
అదే ఇద్దరు కావాలంటే ఇద్దరు ఉంచుకోవాలి, ఉంచుకోవాలి. మంచిగా మాటినప్పుడు సాక పోలీస్ బులా
ఆడ మాట ఇంటలే కదా నువ్వు పెళ్ళి. అయితే ఆడేమంటాడు, అరే ఇద్దరు ఇద్దరం చేసుకుంటే నువ్వు నీకు పెళ్ళి అయిపోయింది, నువ్వు నువ్వు నేను ఒక్క నేను నేను ఉంచుకుంటా, నేను చేసుకుంటా అంటాను కదా.
ఈ కథ ఉండదులే, నాకు పని చేసుకోండి గంగలో చేసుకోండి.
నేను చేసుకుంటా అంటాను కదా ఆడు. ఆడు గట్ల చేసుకుంటా అని చెప్పేసి ఆయన చంపేసిన నేను, ఆయన చంపేసిన నేను, చంపేసిన.
చంపేసినావా? చంపేస్తే సరే.
చంపేస్తే సరే కానీ ఆడు నా ఎంబడి వస్తాను అట్లా అంటాడు. ఇక ఏం చేయాలి ఇక ఆయనతోటి? పరేషాన్ పరేషాన్ దయ్యమే నా ఎంబడి వస్తాడు ఆడు.
దయ్యమైందేమో దయ్యమైందేమో అత్తడు, నియమడు అత్తడు అత్తడు కదా.
అత్తడు కదా. అయ్యా మరి అమ్మాయితో మాట్లాడతా, ఫోన్ చెప్పి అన్న.
అమ్మ చెప్పి ఫోన్ చెప్పి అమ్మాయితో
ఆ అమ్మాయి ఏమో ఇద్దరు రోజు బొల్ల బొల్ల ఎడుతాంది, బొల్ల బొల్ల ఎడుతాంది.
లేవు నీళ్ళు పోసుకున్నదేమో కక్కుతుందా, నీళ్ళు పోసుకున్నదేమో కక్కుతుందా?
ఏమో ఇక తెలియదు. అంటే నాతోనా ఆయనతోనా, నాతోనా ఆయనతోనా?
ఎవరితోనో మరి.
మరి ఆడైతే లేడు నేనైతే ఉన్నా, ఆడైతే లేడు నేనైతే ఉన్నా,
ఆ పాపకు రక్తం పరిచయం చేస్తే వెళ్తుంది ఎవరిది అన్నది.
అంతే అంటావా?
ఎవరు తాత, ఎవరు చాచీలు?
చాలా దూరం నుండి వచ్చినాం, పెద్ద గుట్ట ఉన్నదా, అంత దూరం నుండి వచ్చినాం.
గుట్ట నుంచి చాచీలు.
అయితే ఎక్కడ చైన్ ఎక్కడ ఉన్నది?
యాపలపాటి వాళ్ళ తాత.
ఓ అంత దూరం పోవాలి నువ్వు. మరి బండి ఏది నీది?
బండి ఎందుకు నాకు, బండి అది గిండి అది పోతా.
ఉరుకుడే ఉరుకుడే.
ఉరకా గిరికా ఏది లేదు, నడుచుకుంటూ పోతా అయిపోయా.
పావు పావు పో, మనం మేము కూడా వస్తాం నీతోటి.
వెనక వెనక నడిచి కింద పడి
నడుస్తాడు ఇక ఆయన పనే అది. ఇక ఎట్లా ఎట్లా చేద్దాము? అమ్మాయి ఏమో ఇద్దరిని లవ్ చేసింది,
ఇద్దరు చేస్తే ఇద్దరు చేస్తే అది పాపని పరిచయం చేస్తే ఎవ్వల్దా అన్నది ఏర్పడుతుంది, పాపని పరిచయం చేస్తే ఎవ్వల్దా అన్నది ఏర్పడుతుంది.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఏర్పడుతుంది కదా.
లవ్ చేస్తే ఏదన్నా కాదా? అయినా అప్పుడు తెలుస్తుంది మీ సంగతి. ఇద్దరి మంచిగా స్టేషన్కి కొంచపోతే మంచిగా చేస్తారు, మంచిగా చేస్తారు ఆ పెళ్ళి.
ఏంది పెళ్ళా?
అన్నీ తలవాలు పడతాయి.
అన్నీ తర్వాత పడతాయి కదా. అదే అదే మరి అమ్మాయిలు ఇద్దరిని ఇద్దరిని లవ్ చేస్తే ఎట్లా మరి చెప్పు? ఇక నే ఇప్పుడు రక్త పరీక్ష చేస్తే నాది వెళ్తుందా మరి ఆయన వెళ్తుందా మరి వేరేటోళ్ళు వెళ్తుందా? అదే అర్థం కావట్లేదు ముందు.
ఏమవుతుందో ఇక మీ సంగతి అప్పుడు తెలుస్తుంది మీ సంగతి.
ఆయన చెప్పు ఒకసారి. ఆడు మాట ఇంటలో మొత్తానికి ఎంబడి వస్తాడు, నడుచుకుంటూ వస్తాడు, నీ పక్కనే ఉన్నాడు చూడు, పక్కనే ఉన్నాడు చూడు, నీ పక్కనే ఉన్నాడు.
అదే అదేంది అదేంది
ఆగో ఏడుస్తలేడు, ఎంబడే పడతాడు.
ఇడతలేడుగా. పాటవా పాటవా
ఆడు అవ్వ ఆడు, అవ్వ ఆడు చూడు ఎట్లా నడుచుకుంటూ వస్తాడు ఆడు.
అత్తడు అత్తడు.
ఆడా
ఆడు తాగుదామని చెప్పేసి తీసుకొచ్చిండు ఇటు.
ఇదంతా మనదంతా అలా పడుతుంది, చక్కగా పెడతారు లేదా తాత? ఈ శాలలో శాలలో కూడా ఇది
లేదు లేదు, మేము అటు మన మంచిర్యాల నుండి వచ్చినాం.
మంచి రాళ్ళు.
నీ గురించి ఎత్తుకుంటూ వచ్చినాం.
మంచి పని చేయి, మంచి పని చేయి, మంచి పని చేయి.
మరి మా స్వామి చెప్పిండు, అద్దాల తాత వస్తాడు గొడ్డలు వేసుకొని వస్తాడు అని చెప్పి, అద్దాల తాత వస్తాడు గొడ్డలు వేసుకొని వస్తాడు అని చెప్పిండు. తాత వస్తాడే అదరగొట్టి పోతాడే అంట అన్నాడు. సరే అని చెప్పేసి మేము ఇక్కడ దాకా వస్తే నువ్వు కనబడ్డావు.
మంచిగా అయింది, మంచిగా.
బండి మీద దిగినావు కదా, ఎవరు బండి మీద?
మా మనవడ దించిపోయింది క్యాంప్.
ఏ అదంతా అక్కడ దాకా దించితే అయిపోతుండే కదా.
అద్దు వాడు అక్కడ పని ఉండదు అర్జెంటు.
అర్జెంట్ పని ఉందా?
పోయింది.
ఆహా, సరే మరి ఇక మేము పోతాం.
పోయింది పోయింది సార్.
సబ్స్క్రైబ్ చేయమని చెప్పవు మా ఛానల్ని,
ఏం చెప్తా చెప్తా
సబ్స్క్రైబ్ చేయమని చెప్పు. చెప్పు, చెప్పుడు కాదు చెప్పు,
ఏం చేయమని ఏం చేయమని
సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు.
సబ్సిడా సబ్సిడా సపరేటా
సపరేట్ కాదు, సబ్స్క్రైబ్.
సత్రాపా
సబ్స్క్రైబ్ కాదు కాదు సబ్స్క్రైబ్ నాకు కూడా పోయింది. సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు. చెప్పు.
ఏందో అది అర్థమవుతలేదు.
హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు.
హైబ్రేటు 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 ఏదో గంగల పోని హై ప్యాంటు పో హై ప్యాంటు పో మీరే కంపదాకా
హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు. చెప్పు గంగాల ఈ వీడియోని లైక్ చేయండి.
వీడియో లైక్ చేయండి,
లైఫ్ కాదు లైక్, లైక్ చేయండి.
లైక్ వీడియో లైక్ చేయండి.
ఇడదా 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 పడతావా అటు?
పాడ పాడ పాడపా అంతే.
అంతే అంటావా? ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వీడియో లైక్ చేయి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ కాదు సబ్స్క్రైబ్.
ఇది ఏందో అది పా గంగల.
Bye, see you later.
Bye, See later పా
పా మరి ఇక పోతున్నాం.
పోతా పోయి.
ఎవరు నరికేస్తావు మరి? గొడ్డలు వేసుకుని పోతావు?
నేను నాకు పని ఉంటుంది తాత ఆడ చేను కాడ.
చెట్లే నరుకుతావా? ఓకే. మరి ఎవరైనా లవ్ చేసినావా మరి నువ్వు?
నేను లవా నేను లవ్ చేసిన చేస్తావా నువ్వు చేస్తావా నువ్వు?
అంటే చేస్తా కదా.
మీరు మీరు లవ్ చేసేటట్టు లేనే లేదు.
మీరు లవ్ చేసేట్టు ఉన్నది కదా.
నువ్వు ఏ ఏమున్నది నీ దగ్గర ఏమున్నది?
ఏం లేదు డొల్లా, ఏం లేదు డొల్లా.
ఆంగి ఆంగిపోయేది ఏమీ లేదు.
అందుకే కదా నువ్వు చేసినావు అని అడుగుతానా.
మరి అవి ఆయన మంచిగా ఉన్నాడు, నువ్వే నువ్వేంత గడ్డం పెంచి మళ్ళీ అంత అంగడి అంగడి గట్టుంటే లవ్ చేస్తావా తానా?
ఆయన మంచిగా ఏ అసలు లేదు. అందుకే మరి నా అసలు లవ్ ఫెయిల్యూర్ అయింది కాబట్టి గడ్డం చేసిన.
మరి పెంచు పోతా తాత, ఇక పెట్టకు పోయి కైకిల్లో తాత నేను దిల్లగా కైకిల్లో.
సరే మరి సబ్స్క్రైబ్. ఓకే రైట్ మరి. టాటా టాటా చెప్పు, టాటా చెప్పు, అక్కడ చెప్పు.
టాటా టాటా టాటా.